Hi friends, good morning అందరికీ. ఈరోజు మీకు ఒక కొత్త ప్రోడక్ట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నా. చాలా యూజ్ఫుల్ ప్రోడక్ట్ ఇది. చాలామందికి ఈ ప్రోడక్ట్ గురించి అసలు తెలియదు. తెలుగులో అసలు ఎవరు యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసా ఎవరు లేదు. అందుకే నేను ఈ ప్రోడక్ట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. చాలా యూజ్ఫుల్. మనం దోమలు, ఈగలతో, చీమలతో, బొద్దింకలతో చాలా బాధపడుతూ ఉంటాం. ఇంట్లో కానీ, ఆఫీసులలో కానీ, అవుట్డోర్లో కానీ, ఇండోర్లో కానీ, కారులో కానీ. దీనికి అన్నిటికీ బెస్ట్ సొల్యూషన్ ప్రోడక్ట్ ఇది. నేను నెట్లో, ఇంటర్నెట్లోనే చూసా. చూసి మీకు అందరికి తెలియ ఇది యూజ్ చేస్తున్నాను నేను ఆల్రెడీ సిక్స్ మంత్స్ నుంచి. మంచి వండర్ఫుల్ ప్రోడక్ట్ ఇది, మంచిగా పనిచేస్తుంది. మీరు కూడా వాడండి. చాలా తక్కువ రేట్లో మంచి ప్రోడక్ట్, బాగా యూజ్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ ఇది. వచ్చేసి దీని పేరు వచ్చేసి సింజెంటా కంపెనీది demand two point five C S. ఈ ప్రోడక్ట్ మీకు ఆన్లైన్లో దొరికిద్ది. నేను మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్ అన్నింటిలో దొరుకుతాయి నాకు తెలిసి. ఇది మంచి ప్రోడక్ట్. ఇది వచ్చేసి మీరు ఏం చేయాలంటే ఒక ట్వంటీ ఎంఎల్ వేసుకొని ఒక టూ లీటర్ వాటర్ కలుపుకొని, ఇలాంటి స్ప్రే మిషన్లు దొరుకుతాయి. టూ హండ్రెడ్ పెడితే మీకు బయట మార్కెట్లో దొరుకుతాయి. స్ప్రే మిషన్లో టూ లీటర్కి ట్వంటీ ఎంఎల్ కలిపేసి రూమ్లో కానీ, మన ఆఫీసుల్లో కానీ, అవుట్డోర్ యూనిట్లో కానీ స్ప్రే చేసుకోవాలి. ఇది ఏంటంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి స్ప్రే చేయాలి. టెన్ టు ఫిఫ్టీన్ డేస్, బాగా ఎక్కువ ఉంటే టెన్ డేస్కి ఒకసారి, లేదా ఫిఫ్టీన్ డేస్ అట్లా, తర్వాత త్రీ మంత్స్కి ఒకసారి అట్లా చేయండి. ఇది మీకు హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ వచ్చేసి ఆరు నెలలు వస్తుంది. ఎక్సలెంట్ ప్రోడక్ట్ ఇది, బాగా ఉపయోగపడే ప్రోడక్ట్. ఈ రెస్టారెంట్ వాళ్ళు వీళ్ళకి మంచి ప్రోడక్ట్ ఇది స్ప్రే చేసుకోవడానికి. రెస్టారెంట్ వాళ్ళు ఏంటంటే డైల్యూషన్ తక్కువ చేసుకోవాలి. ట్వంటీ ఎంఎల్కి ఒక వన్ లీటర్ కలపండి, ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఇంట్లోకి అయితే ట్వంటీ ఎంఎల్కి టూ లీటర్ వాటర్ సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వాడండి. ఎక్సలెంట్ ప్రోడక్ట్. మనకి ఎలాంటి హార్మ్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ కాదు. మన హెల్త్కి కూడా స్మెల్ ఏం రాదు, స్మెల్ ఏం ఉండదు దీనికి. ఎక్సలెంట్ ఉంది. Thank you, bye.